రామరెడ్డి, నేను మాజీ పూడూరు సర్పంచ్ను. అప్పుడు పూడూరు కిందనే హామ్లెట్ లాగా అప్పారావుపేట ఉండేది. ఆ రెవెన్యూ శివారు కూడా పూడూరే ఇది. ఇప్పుడు మేము నిల్చున్న చెక్ డ్యాము ఇది కూడ్పంగా మిగిలింది. ఇది ఏడెనిమిది గజాల లోతుండే. పోతే ఇది ఐబీ ఇరిగేషన్ బోర్డు వాళ్ళతోని ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము ఈ చెక్ డ్యాము అప్పుడు ఇంచుమించు లక్ష రూపాయలు పెట్టి నిర్మాణం చేయటం జరిగింది. కింది ఆప్రాను, పోతే అడ్డుగోడ, రెండు కట్టలు రెండు వైపులా. ఇది గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఇది ఉన్నది. ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి దీని మీద కన్నేసినా వాళ్ళు ఇది కూడపలే, ఇది ఇట్లనే ఉంచిండ్రు. కానీ ఈ మధ్య కొందరు దీన్ని ఆక్రమించుకొని ఇది కూడిప కూడిపి యత్నించి ఇది వాళ్ళు అమ్ముకునే ప్రయత్నాలు చేస్తున్నారు. దీని విషయంలో ఇవాళ మేము అప్పారావుపేట గ్రామస్తులు, అప్పుడు నిర్మాణం అప్పుడు ఉన్న నేను ఈ చూసిన జరిగింది. ఇది ప్రభుత్వానికి కంప్లైంట్ చేసి అన్యాక్రాంతం కాకుండా ఇట్టి ఇరవై గుంటల భూమి అప్పారావుపేట గ్రామ పంచాయతీకి అప్పారావుపేట ప్రజలకు చెందేలా చూస్తామని ప్రస్తుతం ఇక్కడికి రావడం జరిగింది.